Friends, నేను ఒంగోలుకు వచ్చాను మా ఫ్రెండ్ దగ్గరికి. ఇక్కడ మేము కోడిగుడ్డు ఎల్లుల్లి కారం చేస్తున్నాము. ముందుగా ఒక ఎనిమిది గుడ్లు అయితే స్టవ్ పైన వేసి ఉడకబెడుతున్నాము. ఆ గుడ్లన్నీ ఉడికిన తర్వాత ఫ్రెండ్స్ అందరు కూర్చొని ఒలిచేసాము.
నేను అమ్మాయిలా అమ్మాయిలు అంటే ఇంకా
ఓకే ఫ్రెండ్స్, గుడ్లన్నీ ఒలిచేసాం కదా, ఇప్పుడు వాటిని మధ్యలో కట్ చేసుకున్నాము.
లేదు
తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఒక తెల్లుల్లిపాయ ఒలుచుకొని అందులో వేసుకున్నాము.
మళ్ళీ
తర్వాత ఒక ఇనుప రాడ్డు ముక్క తీసుకొని మొత్తం దంచుకొని మొత్తం మిక్సింగ్ చేసేసాము. ఓకే ఫ్రెండ్స్, మనకి వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన బాండీలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకుంటున్నాము. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాము. తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, నాలుగు మిరపకాయలు కట్ చేసి అందులో వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాము. తర్వాత కట్ చేసుకున్న టమోటాలు వేసి బాగా కలుపుకుంటున్నాము. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసి బాగా కలుపుకుంటున్నాము.
నేను కూడా అదే చేశాను తెలుసా.
తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం అందులో వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేస్తున్నాము. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్ని ఇందులో వేస్తున్నాము. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ రెండో పక్క తిప్పి కూడా ఫ్రై చేసుకుంటున్నాము. కొంచెం టేస్ట్ కోసం ఒక నిమ్మకాయ ముక్క అందులో పిండుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నం వేసుకొని తినేద్దాము. హాస్టల్లో అన్నం, సాంబారు, అప్పడాలు అయితే ఇచ్చారు.
కానీ కానీ వీడియో వీడియో ఏడా ఏడా అదిగో.
అందులోకి మేము రెడీ చేసిన ఫ్రై చేసుకొని అయితే తింటున్నాము.
ఓడిపోయినారు స్వామి.
ఒక ఎగ్ తీసుకొని అయితే తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.